ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక మాస విశిష్టత ఏమిటి? పరమేశ్వరుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసం కార్తీకం. ఈ సమయంలో చేసే తులసి పూజ, దీపారాధన, ఉపవాస దీక్ష తదితర అంశాల విషయంలో ఉన్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మిగిలిన రోజులతో పోలిస్తే ఈ మాసంలో వెలిగించే దీపాలకు ఏదైనా విశిష్టత ఉందా? అలాగే ఆకాశ దీపం వెనుకున్న పరమార్థం ఏంటి? ఇదంతా కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ సమయంలో అంటే ఈ కార్తీక మాస సమయంలో సూర్యుడు తుల వృశ్చిక రాశిలో సంచరిస్తే చంద్రుడు మాత్రం కృత్తిక నక్షత్రంలో సంచరిస్తాడు. దాంతో కార్తీకంలో సూర్యకాంతి తగ్గడమే కాకుండా చీకటి దట్టంగా ఉంటుంది. సూర్యాస్తమయం సమయం తొం త్వరగా అవుతుంది. మన శరీరము శక్తిని పుంజుకోలేక నీరసపడుతుంది. ఆ శక్తిని ఉత్తేజితం చేయడంతో పాటు చిమ్మ చీకట్లను పారదోలడం కోసమే దీపాలను వెలిగిస్తాం. అది ఉదయం నెయ్యితో, సాయంత్రం నువ్వుల నూనెతో వెలిగించాలి. ఇక ప్రమిదిలో రెండు ఒత్తులు శాంతిని ప్రసాదిస్తే, మూడు ధనవృత్తిని, నాలుగు ఐశ్వర్యాన్ని, ఐదు అఖండ సంపదలను, ఏడు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. మనలో ఉండే పంచతత్వాలకు ప్రత్యేకంగా ఐదు రుచులతో ఉండే ఉసిరికాయ పైన దీపాన్ని వెలిగించవచ్చు. తులసి కోట పక్కన పొడవైన కొయ్యి దీప స్తంభాన్ని ఏర్పాట్లు చేసి కొయ్య పలక పైన వెలిగించే దీపాన్నే ఆకాశ దీపం అంటారు. దీన్ని వెలిగించడం వల్ల ధ్యానం సిద్ధిస్తుంది. దేహం పైన మమకారం తగ్గించుకుని జీవుని ఉనికిని తెలుసుకుని ప్రయత్నంలో భాగంగానే ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. శివాయ విష్ణు రూపాయ అంటారు. కార్తికేయుని కార్తీకానికే హరిహరులు మాసమని కూడా అంటారు. ఈ నెలలో వచ్చే చతుర్థ తిథిని వైకుంఠ చతుర్దశిగా పిలుస్తారు. ఆ రోజున శ్రీమన్నారాయణ వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకుని కాశీ విశ్వనాథుడిని అర్పిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి రామావతారం దాల్చినప్పుడు పరమేశ్వరుడే ఆంజనేయుడిగా అవతరించి రావణ సంహారంలో తన వంతు సహకారాన్ని అందించాడు.
హరిహరులు ఇద్దరూ కలిసి జలంధరుణ్ణి అంతం చేశారు కాబట్టి శివభక్తి గొప్పదా లేక విష్ణుభక్తి గొప్పదనే చర్చకు తావివ్వకుండా ఇరువురిని కలిసి ఈ మాసంలో అంటే కార్తీక మాసంలో పూజించాలని అంటారు. అద్వైత తత్వాన్ని లోకానికి వివరించే ప్రచారంలో భాగంగానే ఈ నెలలో హరిహరసుతుడైన అయ్యప్పను కూడా విశేషంగా పూజిస్తారు. కార్తీక మాసంలో ఉపవాసం చేయాలని అంటారు కదా. ఇప్పుడున్న బిజీ జీవన విధానంలో రోజంతా ఉపవాస దీక్ష అనుసరించడం ఎలా? సాధారణంగా ఈ సమయంలో అంటే కార్తీక మాసంలో చాలామంది రోజంతా ఉపవాసం ఉండి సూర్యాస్తమయం తర్వాత భోజనం చేస్తుంటారు. అది సాధ్యం కాదు అనుకుంటే పరమాత్ము పరమాత్ముడిపైన మనసుని లగ్నం చేస్తూ వీలైనంత వరకు మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే వాయు పురాణంలో పేర్కొన్నట్లుగా పెసరపప్పు బియ్యం కలిపి గెంజి వార్చకుండా వండుకుని మొదటిసారి ఎంత వడ్డించుకుంటామో అంతే, అంటే మళ్ళీ వేసుకునే పద్ధతి లేకుండా మారు వడ్డించుకోకుండా భుజించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే సాక్ష్యంగా లభించే ఫలాలు నువ్వులు, బెల్లం కలిపి చేసిన ఉండలు, తేనె, పాలు, పంచదార, పెరుగు, నెయ్యిలతో చేసిన పంచామృతం, తులసి నీరు వంటివి స్వీకరించవచ్చు. అయితే ఏదైనా పదే పదే కాకుండా ఒక్కసారి మాత్రమే స్వీకరించడం ఉత్తమం. తులసి మొక్కకు కార్తీకంలోనే ఎందుకంత ప్రత్యేకత ఉంది? తులసి అంటే వెలకట్టలేనిది అని అర్థం. తులసి పూర్వనామం బృంద, జలాధరుడు ఇల్లాలు. ఆమె పాతివ్రత్యం కారణంగానే జలాధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులు ఇద్దరూ అతన్ని సంహరించే క్రమంలో విష్ణువు జలాధరుడు రూపాన్ని దాల్చి బృంద సమీపానికి వెళ్ళడంతో పాద ప్రక్షాళన నిమిత్తం ఆ ఇల్లాలు నీళ్లు అందించిందట. దీంతో ఆమె పాతివ్రత్యం భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలాధరుణ్ణి అంతమొందించాడు. అది తెలిసి బృంద తన దేహాన్ని యోగాగ్నికి అమర్పి సమర్పించింది. ఆ బూడిద నుంచి మందారం, తులసి, ఉసిరి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఈ వృత్తాంతమంతా ఈ కార్తీకంలోనే జరిగిందని పురాణాలు చెప్పడం వల్లే తులసికి ఈ నెలలో అంత ప్రాధాన్యత ఇస్తాం. కార్తీక మాసంలోనే తులసి కళ్యాణాన్ని నిర్వహిస్తాం. మరి ఈ మాసంలో వనభోజనాలు ఎందుకు చేయాలి?
బంధువులు ఆత్మీయులు కలిసి సమీపంలో ఉండే ఉద్యానవనాలకు, తోటలకు వెళ్ళి పచ్చని ప్రకృతి మధ్య విందు ఆరగించడం, అదే సమయంలో సంతోషంగా దైవ సంబంధిత కథలు వింటూ సత్కాలక్షేమం చేయడమే వనభోజనాల పరమార్థం. సద్బుద్ధిని ప్రసాదించమని శివుడిని, విష్ణువుని ప్రార్థించే ఈ వనభోజనాల్లో పాటించాల్సిన నియమాలు కొన్ని ఉన్నాయి. వనభోజనం చేసే సమయంలో ఉసిరి, మారేడు, తులసి, మందార మొక్కల్ని నాటాలని ధర్మసిద్ధ గ్రంథం చెబుతుంది. మొ మొక్కల పెంపకం పట్ల అభిరుచిని పెంచేందుకు బ్రహ్మనాయుడు కాలంలో వనభోజనాల సంస్కృతి ఆరంభమైందని చరిత్ర చెబుతుంది. ఇక ఉసిరి మొక్కలను నాటాలని ఎందుకంటారంటే గ్రామాల్లోని బావులు, చెరువులలోని నీళ్లు ఉప్పగా ఉంటాయి. ఆ నీటిలో ఉసిరి కాడలను వేస్తే అవి తియ్యగా మారతాయి. అలాగే పూర్ణఫలంగా పిలిచే ఉసిరికాయ చెట్టు దగ్గర కూర్చుని భోజనం చేస్తే దోషగుణాలు తొలగిపోతాయి. కార్తీకంలోనే స్నానం, దీపం, దానంతో పాటు వనభోజనము ప్రధానమే కాబట్టి దానికి అంత ప్ర ప్రాధాన్యత ఇస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, కార్తీక మాసంలో ఏం చేయడం వల్ల ఎలాంటి విశిష్టత కలుగుతుంది, వనభోజనాలు పెట్టుకోవడం వెనుక ఉన్న సారాంశం ఏంటి, విష్ణుమూర్తిని అటు శివుడిని కలిపి ఎందుకు పూజించాలో, అలాగే తులసి కోటలో దీపం ఎందుకు పెట్టాలో తెలుసుకున్నారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. ధన్యవాదాలు.